హలో అండి, good morning to all. Welcome back to my channel. నేను మీ కవితారెడ్డి. ఇది వచ్చేసి మండే రోజు తీసిన వ్లాగ్ అండి. మండే మార్నింగ్ టు నైట్ వరకు వీలైనన్ని బిట్స్ అయితే ఇందులో యాడ్ చేశాను. సో ఇప్పుడు టైం వచ్చేసి early morning five o'clock అయ్యింది. సో ఫైవ్ వరకే దేవుడి మందిరంలో నేను పూజ చేసుకోవడం, తులసమ్మ దగ్గర దేవుడి దీపం వెలిగించడం, తర్వాత గుమ్మాల దగ్గర దీపాలు వెలిగించుకోవడం అయితే అయిపోయింది. అయితే ప్రతిరోజు దేవుడి మందిరంలో దీపాలు వెలిగిస్తుంటాం కదా, మండే రోజు మాత్రం నేనేం చేస్తానంటే దేవుడి పటాలు విగ్రహాలు, అంటే నా దేవుడి మందిరంలో ఉన్న పటాలు విగ్రహాలు కడుక్కొని అయితే పూజ చేసుకుంటాను. ఈరోజు కూడా మండే కదా, సో నా పూజ అయితే అయ్యింది. కొంచెం కార్తీక మాసంలో సోమవారం రోజు ఇంకా కొంచెం అర్లీగా లేస్తాను, ఎందుకంటే దేవుడి పటాలు కడుక్కోవడానికి కొంచెం టైం పడుతుంది కదా. సో మొత్తం మీద ఫైనల్గా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయి కిచెన్లోకి అయితే వెళ్ళిపోయాను. అయితే నేను మండే రోజు కొంచెం ఈజీగా ఉండే రెసిపీస్ అయితే సెలెక్ట్ చేసుకుంటా. ఈరోజు కూడా వచ్చేసి ఏంటి అంటే వెజ్ బిర్యానీ చేశాను. So morning breakfast cum lunch బాక్స్లోకి అందరికీ అదే ప్యాక్ చేసి ఇచ్చాను. సో అందరూ వెళ్ళిపోయిన తర్వాత నాకు స్కూల్కి వెళ్ళడానికి కొంచెం టైం ఉంటే దేవుడి రూమ్లో ఈ మూడు బాస్కెట్స్ పెట్టుకుంటాను. వాటిని అయితే ఈరోజు నీట్గా చేసుకుంటున్నాను. ఎట్లాగో మండే రోజు దేవుడి పటాలు కూడా కడుగుతాను కదా. సో ఒక బాస్కెట్లోనే వచ్చేసేమో ఆవు నెయ్యి, తర్వాత నువ్వుల నూనె, అగరబత్తీల స్టాండు. ఇంకొక రెండో బాస్కెట్లో వచ్చేసేమో మనము దీపాలు వెలిగించిన తర్వాత ఎక్స్ట్రా కుంది కుందీలు ఉంటాయి కదండి, ఆ కుందులు కొన్ని ఎక్స్ట్రా ఉన్న వాటిని కడిగి పెట్టుకుంటాను. ఎందుకంటే అంత అర్లీ మార్నింగ్ ఒక్కొక్కసారి మనకు అవి తీసి కడగడానికి టైం పడుతుంది కదా, అందుకే కడిగి పెట్టుకున్నవి ఇందులో పెట్టేసుకుంటాను. మూడో బాక్స్ వచ్చేసి ఏంటి అంటే ఈరోజు యూజ్ చేసిన కుందులు ఏవైతే ఉంటాయో దీప ప్రమిదలు, ఆ ప్రమిదలు అందులో పెట్టుకుంటాను. ఆ తర్వాత ఆ రోజు మనం దేవుడి మందిరంలో తీసిన ఒత్తులు కానీ తర్వాత పువ్వులు కానీ అవన్నీ అయితే మూడో బాస్కెట్లో పెట్టుకుంటాను. ఆ తర్వాత మా ఇంటి పక్కనే పనస చెట్టు ఉంటుంది, అలాగే పనస చెట్టు పక్కకు అరటి చెట్టు కూడా ఉంటుంది. సో మా వాచ్మెన్కి చెప్పి అయితే కొంచెం మందంగా అంటే లేతగా ఉన్నాయి కాకుండా కొంచెం ముదిరిన పనసాకులు, ఆ తర్వాత వచ్చేసి అరటి ఆకు అయితే తెప్పించిన. అయితే వాటిని తెప్పించడం అయితే తెప్పించినా కానీ వాటిని చూసిన తర్వాత అసలు ఇందులో చెయ్యాలా వద్దా అనిపించింది. ఎందుకంటే అంత దుమ్ము ఉంది, కరెక్ట్గా అవి రోడ్డు సైడ్ ఉంది కదా, సో చాలా అంటే చాలా దుమ్ముంది. సో వాటిని నీట్గా కడిగిన తర్వాత చేయాలని డిసైడ్ అయ్యాను. సో స్కూల్కి వెళ్ళిన తర్వాత మధ్యలోనే మనకి తెలంగాణలో సర్వే జరుగుతుంది కదండి, సమగ్ర కుటుంబ సర్వే, ఆర్థిక రాజకీయ కులగణన. సో ఆ సర్వే డ్యూటీ పడింది, వచ్చి మెటీరియల్ తీసుకెళ్ళమని చెప్పి కాల్ చేస్తే అయితే సో వెళ్ళి మెటీరియల్ ఇది వచ్చేసి ఏంటి అంటే ఫస్ట్ మనం ఇండ్లల్లోకి వెళ్ళి స్టిక్ చేయడానికి కావాల్సిన స్టిక్కర్సు, తర్వాత మేము అంటే ఎన్యూమరేటర్స్ అని సింబల్కి ఐడి కార్డు, తర్వాత ఇది వచ్చేసి ఆ స్టిక్కర్స్ మీద రాయడానికి పెన్ను, తర్వాత ఒక పెన్సిల్, ఎరేజరు, షార్పనరు, ఒక లే ప్యాడ్ అంటే మనం రాసుకోవడానికి. ఆ తర్వాత వచ్చేసి మనకి ఏదైతే ఏరియా లొకేట్ చేశారో ఆ ఏరియా లొకేట్ చేసిన మ్యాప్ ఇవన్నీ అయితే ఒక కవర్లో పెట్టేసి మాకైతే ఇచ్చిండ్రు. సో అంటే ఇక్కడ ఏంటి తెలంగాణలో అంటే ఒక మార్నింగ్ మాత్రమే ప్రైమరీ స్కూల్ టీచర్స్కి మార్నింగ్ హాఫ్ డే స్కూల్ ఉంది, హాఫ్ డే మిగతా రిమైనింగ్ హాఫ్ డే వెళ్ళేసి ఈ డ్యూటీ చేయాలని చెప్పారు. కాకపోతే ఏంటి అంటే మనకు నవంబర్లోనే మంచిగా వర్కింగ్ డేస్ ఉంటాయి, కాకపోతే పిల్లలు లాస్ అవుతారేమో అయితే అనిపించింది. ఎందుకంటే నవంబర్ డిసెంబర్లోనే కొంచెం వర్కింగ్ డేస్ ఉండి దసరా హాలిడేస్ తర్వాత ఫ్రెష్గా వస్తారు కదా. సో హాఫ్ డే స్కూల్స్ అనగానే పిల్లలైతే కొంచెం లాస్ అయిందేమో అన్న ఫీలింగ్. కాకపోతే మనం గవర్నమెంట్ ఒకసారి మనం డెసిషన్ తీసుకున్న తర్వాత ఏం చేయలేం కదా. సో మనం ఎన్యూమరేటర్ అని వెళ్ళిన తర్వాత మనం అంటే ఎదుటి వాళ్ళు మనల్ని రికగ్నైజ్ చేయడానికి మన ఫోటోతో ఉన్న ఒక ఐడి కార్డు కూడా, ఐడి కార్డులో మన ఫోటో స్టిక్ చేసి తర్వాత కమిషనర్, మున్సిపల్ కమిషనర్ సిగ్నేచర్ చేసి ఇచ్చిన ఐడి కార్డు కూడా ఇచ్చారు. సో ఎన్యూమరేటర్స్ కాకుండా వేరే వాళ్ళు కూడా సర్వే అని చెప్పి వెళ్ళి మోసాలు కూడా జరుగుతున్నాయంట. కొంచెం జాగ్రత్తగా అయితే ఈ విషయంలో ఉండండి. సో ఈవినింగ్ ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మార్నింగ్ నేను తెప్పించిన పనసాకులు అరిటాకు ఉంది కదా, వాటిని అయితే రన్నింగ్ వాటర్ కింద కడిగాను. ఎందుకంటే డస్ట్ ఎక్కువగా ఉంది కనుక వాటిని మామూలుగా మనం అంటే కొంచెం వాటర్ వేసి కడిగితే అవి పోయేలాగా లేవు కనుక రన్నింగ్ వాటర్ కింద అయితే చాలాసేపు కడుక్కున్నాను నేను. ఎందుకంటే ఆ డస్ట్ చూస్తే అంత ఉంది నాకు అనిపించింది, ఆకులపైన కనిపించింది. మరి రోడ్డు సైడ్ మనకి స్ట్రీట్ ఫుడ్ అమ్ముతారు కదా మనకి, మరి వాటిపైన ఉన్న దుమ్ము ఎంత ఉంటుందో కదా, అది మనం తెలియకుండానే ఒక్కొక్కసారి మనం పానీపూరి అని మిర్చీలు అని తినేస్తూ ఉంటాం కదా, వాటిపైన ఎంత ఉంటుందో అనిపించింది నాకు వీటిని కడుగుతుంటే. అయితే ఈ పనసాకులలో ఎందుకు అరిటాకులు ఎందుకు తెప్పించానంటే నేను వీటిని ఇడ్లీ కోసం అని చెప్పి తెప్పించాను. ఇప్పుడు ఈవినింగ్ స్కూల్కి వచ్చాను, కొంచెం సేపు అయితే మా చిన్న పాప వచ్చేస్తుంది. సో తను రావడానికి తను రాగానే తినడానికి ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి కదా, సో అందుకని చెప్పేసి రాగానే ఇడ్లీ పెడదామని. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ రెండు పూటల వెజ్ బిర్యానీ పెట్టి పంపించాను కదా. ఇట్లా రెండు పూటల వెజ్ బిర్యానీ పెట్టి రైస్ పెట్టినప్పుడు ఏం చేస్తానంటే నైట్కి సో రైస్ కాకుండా ఏవైనా టిఫిన్స్ అంటే చపాతీ కానీ ఇడ్లీ కానీ దోశ కానీ నాకు ఏది అవైలబుల్గా ఉంటే అది చేస్తూ ఉంటాను. సో అట్లా ఈరోజు కూడా వాళ్ళు మార్నింగ్ రెండు సార్లు అన్నమే తిన్నారని చెప్పి ఇడ్లీ చేద్దామని అయితే ప్రిపేర్ అయ్యాను. సో ఇవి కడుక్కున్న తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి ఇడ్లీ పిండి అయితే తీసి బయట పెట్టాను. సో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ నేను టూ డేస్ are హార్డ్లీగా త్రీ డేస్ అంతకు మించి వాడితే నాకేంటో అసలు తెలియని టెన్షన్ స్టార్ట్ అవుతుంది, ఇది చాలా రోజులైంది చాలా రోజులైంది అన్న ఫీలింగ్. ఎందుకంటే చిన్న పిల్లలు కదా, సో కొంచెం ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉంటాను. తర్వాత ఇడ్లీ పిండిలో కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇంకిప్పుడు పనస ఆకులు మనం ఇడ్లీ పెట్టాలి అంటే వాటిని మనం దొప్పల్లాగా కుట్టాలి కదా. సో దొప్పల్లాగా కుట్టాలంటే ఊర్లల్లో ఏం చేస్తారంటే మనము ఆవులు తింటాయి కదా, ఇప్పుడు జొన్నది, అది జొన్నది గడ్డి ఉంటుంది కదా, ఆ జొన్న చొప్ప నుంచి మనకి తీస్తారు కుట్టడానికి, ఆకులు కుట్టడానికి. కాకపోతే మన దగ్గర లేదు కనుక నేను ఏం చేశానంటే మనం రోజు దేవుడి దీపం ముందు దీపాలు అగరబత్తీలు వెలిగిస్తాం కదా, సో అగరబత్తీలు వెలిగించడం అయిపోయిన తర్వాత స్టిక్ మిగిలిపోతుంది. సో ఆ స్టిక్స్ అయితే తీసి పెట్టాలని చెప్పి స్కూల్లో ఎందుకో ఒకరోజు మాట్లాడుకుంటుంటే మా మేడం అన్నారు అవి తీసి పెడతానని, దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. నేను కూడా అవి తీసి పెట్టినా, కానీ అవి వేరే వాటికి యూజ్ చేస్తే ఏం కాదు. ఇట్లా మనం ఫుడ్ ప్రిపేర్ చేసేటప్పుడు నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే పనసాకుల్ని దొప్పల్లా గుడుతున్నాను ఇందులో ఇడ్లీ పిండి పెట్టడానికి. సో ఆ దొప్పలకు ఈ అగరబత్తీల కింద ఉండే స్టిక్ అయితే వాడుతున్నా. కాకపోతే ఇలా వాడేటప్పుడు ఆ స్టిక్స్ చాలా కడుక్కోవాలి చాలా బాగా. నేను ఆల్రెడీ కడిగే పెట్టాను, మళ్ళీ కూడా కుట్టేటప్పుడు కూడా కడుగుతున్నా. ఎందుకంటే ఏమాత్రం మనం కడగడం నెగ్లెక్ట్ చేసినా మనకు అగరబత్తీలు ఏవైతే ఫ్లేవర్ ఉంటుందో ఆ ఫ్లేవరే మనకి ఫుడ్ తింటున్నప్పుడు వచ్చింది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఒకసారి చేసినప్పుడు సో అబ్జర్వ్ చేసిన, అప్పటి నుంచి అంటే అప్పుడు ఒకసారి కడుక్కొని కుట్టేసిన, సో ఆ స్మెల్ వచ్చిందని చెప్పేసి ఈసారి మాత్రం ఒక రెండు మూడు సార్లు కడుక్కున్నా. సో మీకు దూరం నుంచి కనిపిస్తుందో లేదో అని చెప్పి పనసాకునైతే మళ్ళీ దగ్గర నుంచి చూయిస్తున్నాను ఎట్లా అని. జస్ట్ ఫోల్డ్ చేసేసి మనము ఇది పెట్టుకుంటే సరిపోతుంది. మనం ఇవి ఇట్లా కుట్టడానికి అంటే ఇవి దొప్పల్లాగా చేసుకోవడానికి టూత్ పిక్స్ ఉంటాయి కదా, షాపులలో దొరుకుతాయి. సో ఆ టూత్ పిక్స్ కూడా మనం వాడుకోవచ్చు. మామూలుగా రెగ్యులర్గా అయితే నేను టూత్ పిక్సే వాడతాను. ఇప్పుడు నా దగ్గర టూత్ పిక్స్ లేవని చెప్పేసి ఇవి ఉన్నాయి కదా, అవి ఎందుకు వాడతామంటే మామూలుగా దేవుడు ఇంటి ముందు మనము పండగలప్పుడు అట్లా తోరణాలు గుచ్చుతాం కదా మామిడాకులతో. సో ఎక్కువగా అయితే దానికి వాడుతూ ఉంటుందంట టీచరు. సో నేను కూడా తీసి పెట్టుకున్నా, ఇప్పుడు అవసరానికి వచ్చింది. అయితే ఇవి ఏం చేశానంటే మనం కుట్టిన దుప్పలల్లో ఇడ్లీ పిండి ఫిల్ చేసిన తర్వాత దాన్ని అలాగే మనం పెట్టడం రాదు కనుక గ్లాసులు ఉంటాయి కదా, టీ గ్లాసులు, టీ గ్లాసులలో ఆ దుప్పలు ఇడ్లీ పిండి నింపిన దుప్పలను అయితే పెట్టుకున్నాను. వీటన్నింటినీ నాకు ఇడ్లీ పాత్రలో అంటే ఇడ్లీ కుక్కర్లో ఏంటి అంటే నాకు తట్టే ఇడ్లీ చేసే ఒక ప్లేట్ వచ్చింది. సో వీటన్నింటినీ ఇవి నింపిన తర్వాత ఈవెన్గా ఆ తట్టే ఇడ్లీ ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. వీడియోలో ఎట్లాగైతే చూపిస్తున్నానో అట్లాగా అవన్నీ పెట్టుకుంటే నాకు ఒక్కసారికి ఎన్ని అంటే ఏడు వచ్చింది, ఏడు గ్లాసులు పట్టినాయి. సో అవన్నీ వేసిన తర్వాత మామూలుగా ఇడ్లీ పాత్రలో వాటర్ అడుగుకు వాటర్ పోసుకొని ఇదైతే పెట్టుకొని క్లోజ్ చేశాను. సో ఇడ్లీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక స్పూన్ లోపలికి అని చూస్తే సో ఆ స్పూన్ అడుగుకంతా పిండి ఉంది, ఇంకా కాలేదు అని చెప్పి డిసైడ్ అయిపోయి సో అవి అయ్యే లోపల చట్నీ ఎట్లాగో ప్రిపేర్ చేయాలి కదా అని చెప్పేసి ఫ్రిడ్జ్లో నుంచి అయితే వెల్లుల్లి నేను ఎప్పుడు ఒక బాటిల్లో పైన కింద టిష్యూ పేపర్ వేసేసి పెట్టుకుంటాను. అట్లాగే పచ్చిమిరపకాయలు, తర్వాత ఇప్పుడు ఆల్రెడీ పాప వచ్చే టైం అయింది కనుక ఇప్పుడు పల్లీలు వేయించి వాటిని మిక్సీ పట్టే టైం లేదని ఆల్రెడీ పల్లీల పొడి వేయించి మిక్సీ పట్టుకున్న పల్లీల పొడి ఉంది. ఇట్లా ఎప్పుడైనా అర్జెంటు టైంలో అది వాడుతూ ఉంటాను. అట్లాగే పచ్చిమిరపకాయలు కూడా ఇటువంటి స్లీక్ బాక్సులలో అడుగున ఒక టిష్యూ పేపరు, పైన ఒక టిష్యూ పేపర్ వేసి కడిగి తొడిమలు ఒలిచి ఇట్లా పెట్టుకుంటాను. మనం ఇట్లా పెట్టుకుంటే ఒక వారం పది రోజుల వరకు కూడా మనకు అట్లాగే ఉంటాయి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఓపెన్ చేసినప్పుడు ఎక్కడైనా ఒకటి రెండు పచ్చిమిరపకాయలు చివర్లు కొంచెం మురిగిపోయినట్టు అనిపిస్తుంది కదా, వాటిని మళ్ళీ రిమూవ్ చేసేస్తే మనకి ఒక పది రోజుల వరకైనా అట్లాగే ఏమాత్రం పాడవకుండా ఉంటాయి. సో కొంచెం ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి అందులో మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు, తర్వాత వెల్లుల్లి సో వేసుకొని వాటిని అయితే ఫ్రై చేశాను. తర్వాత ఇక్కడ మధ్య మధ్యలో ఇడ్లీ పిండి, ఈ మనము పనసాకు ఇడ్లీలను అయితే చెక్ చేస్తున్నాను అయ్యిందా కాలేదా అని. సో మొత్తం మీద ఫైనల్గా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూశాను. సో ఏమాత్రం అంటుకోకుండా చాలా బాగా వచ్చినాయి. సో స్పూన్కి ఏమాత్రం అంటుకోలేదు. సో వాటన్నింటినీ ఇడ్లీ పాత్ర నుంచి అయితే రిమూవ్ చేశాను. రిమూవ్ చేసిన తర్వాత మామూలుగా మీరు చూడండి వాటర్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఎందుకంటే మనం ఆకు ఉంది, మళ్ళీ ఆకును గ్లాస్లో పెట్టాం కదా. సో ఏమాత్రం వాటర్ అయితే కొంచెం కూడా, అంటే మామూలుగా మనం ఇడ్లీ పాత్రలో పెడితే వాటర్ కొంచెం తెల్ల తెల్లగా అవుతుంటాయి కదా, సో ఏమాత్రం కాలే, ఫ్రెష్గా ఉన్నాయి. మళ్ళీ ఇడ్లీ ఇడ్లీ పాత్రలో కొన్ని వాటర్ పోసి మళ్ళీ పెట్టాను. సో నేను ఈ ప్రాసెస్ చేస్తుంటేనే ఆల్రెడీ ఫోర్ థర్టీ అయ్యింది. పాప అయితే వచ్చేసింది. తను ఏంటి అంటే మనం గేట్ దగ్గరికి వెళ్ళామనుకోండి, మనల్ని చూస్తే చాలు bags, water bottle, lunch bag, school bag అన్నీ బయటనే వేసి వస్తుంది. మనం వెళ్ళలేదంటే అవన్నీ క్వైట్గా మంచిగా షూ ఇప్పేసి సాక్స్ ఇప్పేసి అవన్నీ క్వైట్గా లోపలికి తీసుకొస్తుంది. సో మనం వెళ్తే మాత్రం ఇవన్నీ మనం మోసుకురావాలి. సో ఇంకా అవన్నీ తీసుకొచ్చి లోపల పెట్టి అరిటాకును సేమ్ ఇంతకుముందు ఏదైతే తట్టే ఇడ్లీ పాత్ర ప్లేట్ ఉందో దాన్ని తీసుకొని దాని సైజుకి రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని అది అడుగు భాగంలో వేసుకొని ఇప్పుడు ఇడ్లీ పిండి అయితే దాంట్లో ఫిల్ చేశాను. అంటే రెండు రకాల ఆకులతో నేనైతే ఈరోజు ఇడ్లీలు ప్రిపేర్ చేశాను. టూ హెల్దీ అండి, ఎంత అంటే అంత హెల్దీ. ఇది వచ్చేసి కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మధ్యలో అయ్యింది. సో అది పెట్టిన తర్వాత ఇక్కడ చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. కార్తీ వచ్చేసి తన్ని స్నానానికి వెళ్ళమని చెప్పాను. వేసుకున్న మనం ఇందాక ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, కొంచెం సాల్ట్, జీలకర్ర వేసుకొని ఇప్పుడు ఆల్రెడీ నేను పొడి చేసుకున్న పల్లీల పొడి ఉంది కదా, అది మన అవసరానికి తగ్గంత ఎంత అవసరమో అంత వేసుకుంటున్నా. సో జస్ట్ ఇది ఈవినింగ్కే కదా, అది దట్టు ఇద్దరు పాప వాళ్ళకే కనుక చాలా తక్కువ చట్నీ క్వాంటిటీలో. ఇంకొకటి చట్నీ ఏంటంటే నాకు లూజ్గా చేయడం అస్సలు ఇష్టం ఉండదు. అసలు నేను పల్లీ చట్నీని ఎప్పుడు కూడా లూజ్గా చెయ్యను. సో పల్లీ చట్నీ అయితే ఇక్కడ ప్రిపేర్ చేసి ఇంతకుముందు ఏదైతే మనం ఫ్రై చేసుకున్నామో ఆ ప్యాన్లో అంటే పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే ఒక స్పూన్ ఆయిల్ వేసి స్టవ్ పైన పెట్టి అది అక్కడ వేడి అవుతుంటే ఇక్కడ మనం పల్లీ చట్నీలో ఒక లెమన్ అయితే స్క్వీజ్ చేసుకున్నా. ఒక్కొక్కసారి లెమన్ లేదనుకోండి మిక్సీ పట్టేటప్పుడే ఒక రెండు మూడు చింతరెక్కలు వేస్తాను. సో అంటే లెమన్ లేనప్పుడు, కాకపోతే లెమన్ వేసిన పల్లీ చట్నీ టేస్ట్ ఒకలాగా ఉంటుంది, మనం చింతపండు వేసిన టేస్ట్ ఒకలాగా ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే మనకు ఈ అరిటాకు ఇడ్లీ కూడా ప్రిపేర్ అయిపోయింది. సో అప్పటికే స్నానం చేసి కార్తీ ఫ్రెష్ అయి వచ్చేసింది. సో కార్తీక్ ఏంటి అంటే ఇటువంటివి రిమూవ్ చేయడం పిల్లలకు చాలా సరదాగా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పి కార్తీ వచ్చే వరకు నేను రిమూవ్ చేయకుండా అట్లాగే డైనింగ్ టేబుల్ పైన పెట్టి పెట్టాను. సో తను రాగానే ఒక్కొక్కటి గ్లాస్లో నుంచి తీసి ఆకులు కూడా తను సరదాగా ఏవేవో ఆ రోజు వాళ్ళ స్కూల్లో ఏమేం జరిగిందో మార్నింగ్ నుంచి బస్సులో నుంచి ఈవినింగ్ వరకు అన్ని విషయాలు సరదాగా మాట్లాడుకుంటూ ఇద్దరం అయితే ఇవి రిమూవ్ చేసాము. సో పిల్లలకి ఇటువంటివి చూస్తే ఒక హెల్దీ హ్యాబిట్స్ పైన ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. అంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచే హెల్దీ హ్యాబిట్స్ అనేవి మనం అలవాటు చేసినట్టు అవుతుంది. సో అందుకని చెప్పేసి ఇటువంటివి నేను చేసినప్పుడు కూడా పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తాను. సో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చేస్తే వాళ్ళకి హెల్త్ ఇంపార్టెన్స్ అంటే హెల్దీ హ్యాబిట్స్ ఇంపార్టెన్స్ తెలుస్తుంది అని ఫస్ట్ పనసవి తీసిన తర్వాత అరిటాకు కూడా జస్ట్ మనం ఇట్లా కేక్ లాగానే వచ్చింది. సో ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అడుగు నుంచి అయితే అరిటాకులు ఎంత సరదాగా తీస్తుందో కార్తీ. సో తను వచ్చేసి ఏంటంటుందంటే ఒకటేమో కేక్ అంట, ఒకటేమో ఐస్ క్రీమ్ అంట. సో చాలా ఫన్నీగా అనిపిస్తుంది నాకు అని చెప్పి నాకైతే చెప్తుంది. ఆ తర్వాత దీన్ని ఏంటి ట్రయాంగిల్ షేప్లో కట్ చేసి దానిపైన నెయ్యి అప్లై చేశాను. నెయ్యి అప్లై చేసి మా పిల్లలకు కారం పొడి, కరివేపాకు కారం పొడి ఎప్పుడు నేను ఇడ్లీకి దోశకు వస్తుందని ఎప్పుడు ఇంట్లో రెడీగా పెట్టుకుంటాను. అంటే కరివేపాకు కారం పొడి కాదు, ఏ పొడియో ఏదో ఒక పొడి, పల్లీల పొడి అయినా ఏది. సో దానిపైన వేస్తే మా పిల్లలు ఇద్దరు చాలా ఇష్టంగా తింటారు. సో కార్తీకి చట్నీ పల్లీల పొడి రెండు వేస్తే తనైతే ఇడ్లీ తింటుంది. సో తన చేతిలో ఇడ్లీ ఉంది చూడండి, మామూలుగా పాత్రలో పెట్టిన ఇడ్లీ కంటే ఈ ఇడ్లీ చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. మరి ఆకు వల్లనో ఏంటో తెలియదు. సో స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఈరోజు ఏంటి అంటే జామకాయలు కనిపించినాయి. సో నేను ఏదైనా నెగ్లెక్ట్ చేస్తాను కానీ జామకాయలు కనిపిస్తే మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయను. సో ఖచ్చితంగా బండి ఆపి తీసుకొని వస్తాను. సో ఏంటంటే రోజు ఒక జామకాయ తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదంట. సి విటమిన్ చాలా ఉంటుంది. సో సి విటమిన్ ఉంటే ఆటోమేటిక్గా మనకు ఇమ్యూనిటీ బూస్ట్ అయితే అవుతుంది. అది కూడా పండుగ ఉన్నాయి కాకుండా కొంచెం పలికి కచ్చిగా ఉన్న కాయలు అయితేనే అందులో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది. ఆ తర్వాత ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఈవినింగ్ సిక్స్కి దగ్గర అయ్యింది కనుక స్నానం చేసి వచ్చిన, మళ్ళీ దేవుడి మందిరంలో దీపం వెలిగించుకోవాలి కదా కార్తీక మాసం. స్నానం చేసి వచ్చిన తర్వాత ఈరోజు మండే ఏమైందంటే నాకు కొంచెం హడావిడి అయిపోయి మండే రోజు మార్నింగ్ నేను ప్రసాదం ఓన్లీ కొబ్బరికాయనే కొట్టిన, ప్రసాదం చేసి పెట్టలేదని చెప్పేసి ఈవినింగ్ అయితే సీరా ప్రిపేర్ చేస్తున్నాను.
అయితే ఈ సిరా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. సో ఈరోజు ప్రిపేర్ చేసుకొని దేవుడి దగ్గర పెట్టుకున్న తర్వాత అందరం కొంచెం తిని మళ్ళీ రేపు మార్నింగ్ అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు మార్నింగ్ మా స్కూల్లో పిల్లలందరికీ ఇచ్చాను. పిల్లలైతే చాలా బాగుంది టీచర్ అన్నారు. సో కొంచెం నెయ్యి, ఒక టీ గ్లాసు మనకి రవ్వ, బొంబాయి రవ్వతో చేశాను. టీ గ్లాస్ రవ్వకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ చక్కెర, హాఫ్ గ్లాస్ నెయ్యి తీసుకొని డ్రై ఫ్రూట్స్ వేసాను. సో చాలా టేస్టీగా వచ్చింది. సో ప్రసాదం ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత దేవుడి మందిరంలో పెట్టి మళ్ళీ వెళ్ళి దేవుడి దీపం అయితే పెట్టేశాను దేవుడి మందిరంలో తులసమ్మ దగ్గర. సో కార్తీక మాసం అంతా కూడా ఈసారి నేను నక్తాలు ఉందాం అనుకుంటున్నాను. అంటే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఏమీ తినకుండా, అంటే వాటర్ తాగుతాను, ఏమీ తినకుండా ఉండి నైట్ మాత్రం భోజనం చేయడం అన్నట్టు. సో భోజనం చేద్దామని చెప్పేసి అందుకని చెప్పేసి దేవుడి మందిరంలో పెట్టిన తర్వాత ఇంకా ఆకాశంలో నక్షత్ర దర్శనం అయితే చేసుకొని నేను భోజనం అయితే చేసేసాను. రాత్రికి వచ్చేసి అన్నమే తింటాను, అంటే టిఫిన్స్ ఫ్రూట్స్ కాదు, మార్నింగ్ నుంచి ఏమీ తినను కనుక రాత్రికి అన్నం తింటాను. ఇదండి మండే వ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.